Suresh Bairampally Astrologer ఛానల్ కి స్వాగతం. ఈ వీడియోలో క్రోధినామ సంవత్సరంలో వృషభ రాశి వారికి కలిగే ఫలితాల గురించి వివరించడం జరుగుతుంది. కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణీ నక్షత్రము మరియు మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాలు ఈ యొక్క వృషభ రాశిలోకి వస్తాయి. ఈ, ఊ, ఏ, ఓ, వా, వి, వే అనే అక్షరాలు గల పేర్లు గల వ్యక్తులు కూడా ఈ రాశిలోకే వస్తారు. వృషభ రాశి వారికి ఆదాయం రెండు, వ్యయం ఎనిమిది, రాజ్యపూజ్యం ఆరు, అవమానం ఆరుగా ఈ సంవత్సరం ఉంది. ఈ సంవత్సరం వృషభ రాశి వారికి గురుబలం లేదు, శని బలం తక్కువ ఉంది. గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం కొంచెం కష్టంగా, ఇబ్బందిగా ఉంటుంది. ఖర్చులు ఎక్కువగా పెట్టే అవకాశం ఉంది. ఆదాయం తగ్గుతుంది. చేసే వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో నష్టాలు పొందే అవకాశం ఎక్కువగా ఉంది. శారీరక శ్రమ కూడా పెరుగుతుంది. ఉద్యోగంలో మార్పులు పొంది ఇబ్బందికి గురయ్యే అవకాశం ఉంది. మీ బుద్ధి బలం ఈసారి పనిచేయదు. పై అధికారుల ద్వారా ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం కూడా ఈ సంవత్సరం ఉంది. చేసే పనుల్లో నష్టాలు, ఇబ్బందులు చూస్తారు. కుటుంబ సభ్యులతో వివాదాలు, వాగ్వాదాలు జరుగుతుంటాయి. అయితే కుటుంబంలో మాత్రము ఈ సంవత్సరం మధ్యలో శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. చాలా కాలంగా వివాహాలు కుదరని వృషభ రాశి వారికి ఈసారి వివాహాలు కుదిరే అవకాశం ఉంది. వృషభ రాశి వారు ఈసారి స్త్రీల ద్వారా లాభాలను పొందుతారు. మంచి వాహన యోగం కూడా ఉంది. అయితే ఏ పని చేసినా కానీ డబ్బు విషయంలో పొదుపును పాటించాలి. ఈ సంవత్సరము వృషభ రాశి వాళ్ళు మధ్యవర్తిత్వానికి వెళ్ళకూడదు. సంవత్సర ప్రారంభంలో అంటే మొదటి నాలుగు నెలల్లో మే, జూన్, జూలై, ఆగస్టు నెలల్లో ధైర్యం తగ్గుతుంది. ఆదాయం తగ్గి ఆర్థికపరమైన ఇబ్బందులను ఎదుర్కొంటారు. అనవసరమైన ఖర్చులు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. వీటికి దూరంగా ఉండాలి. ముందుకు వేసుకున్న పనులు వాయిదా పడుతూ ఉంటాయి. సంవత్సరం మధ్యలో అంటే సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నెలల్లో చాలా అనుకూలమైన వాతావరణం ఏర్పడుతుంది. కొన్ని పనులు పూర్తయి విజయోత్సాహంతో ఉంటారు. కుటుంబ సభ్యులు కూడా ఈ నెలల్లో మీకు సహకారంగా ఉంటారు. ఈ నెలల్లో భూ నిర్మాణాది కార్యక్రమాలు మొదలు పెట్టాలి అనుకునే వాళ్ళు నిరభ్యంతరంగా పెట్టొచ్చు. వివాహాది శుభకార్యాలు కూడా ఈ సంవత్సరంలో ఈ నెలల్లో కుదిరే అవకాశం ఎక్కువ ఉంది. రుణాల వల్ల కావచ్చు, ప్రయత్నాల వల్ల కావచ్చు, ధనలాభం కలుగుతుంది. ప్రశాంతమైన వాతావరణం ఈ నెలల్లో ఉంటుంది.
ఈ నాలుగు నెలలు కూడా కొంచెం సుఖంగా ఉంటారు. అయితే సంవత్సరం చివరిలో అంటే జనవరి నుండి జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ నెలల్లో విపరీతమైన ధన వ్యయం కలుగుతుంది. చేసే ప్రయత్నాలకు ఆటంకాలు ఎదురవుతాయి. మానసికపరమైన బాధ పెరుగుతుంది. ఆర్థికపరమైన సమస్యలు కూడా పెరిగే అవకాశం ఉంది. ఇతరులకు మధ్యవర్తిత్వం వహించడం, షూరిటీలుగా ఉండడం ఎప్పుడూ చేయకండి. ఈ సంవత్సరం మంచిది కాదు. ఇంట్లో వ్యక్తులతో విరోధాలు కూడా కలిగే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి కుటుంబంలో కొంచెం శాంతంగా ఉండండి. బంధువులతో కూడా వాగ్వాదాలు, కొట్లాటలు జరిగే అవకాశం ఉంది. మనోధైర్యం తగ్గుతుంది. జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. వృషభ రాశిలోని కృత్తికా నక్షత్రం వారికి ఈసారి అస్సలు బాగాలేదు. రోహిణీ నక్షత్రం వారికి నవంబర్ నెలల్లో చాలా ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది. ఈ సంవత్సరం మే, అక్టోబర్, డిసెంబర్ నెలలు వృషభ రాశి వారిని ఎక్కువ ఇబ్బంది పెడతాయి. వృషభ రాశిలోని విద్యార్థులకు సంవత్సరం అంతా బాగా ఉన్నా చివర్లో మాత్రం నీరసపడిపోతారు. ఆశించినంత ఫలితాలు ఉండకపోవచ్చు, సామాన్యంగా ఉంటాయి. అయితే అనుకున్నంత కాకపోయినా మంచి ఫలితాలతోనే ముందుకు వెళ్ళే అవకాశం ఉంది. ఆశించిన ర్యాంకులు రాకపోవచ్చు. కాబట్టి ఎక్కువ శ్రద్ధ పెట్టాలి. వ్యవసాయదారులకు శ్రమ ఎక్కువ చేస్తారు, ఫలితం తక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. అనుకున్నంత పంట రాబడి జరగదు. పంట చేతికొచ్చే సమయంలో హఠాత్తుగా సమస్యలు ఏర్పడే అవకాశం ఉంది. జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. వ్యాపారస్తులకు చాలా కష్టమైన కాలము ఈ సంవత్సరం. వ్యాపారంలో నష్టములు నష్టాలు చవిచూసే అవకాశం ఉంది. చిన్న వ్యాపారస్తులకు అంతగా నష్టం వచ్చే అవకాశం లేకపోయినా పెద్ద వ్యాపారాలు చేసే వారికి మాత్రం తప్పనిసరిగా కష్టాలు ఎదురవుతాయి. వ్యాపార అభివృద్ధిని చేయాలి, కొత్త వ్యాపారాలు చేయాలి అనుకునేవారు ఈ సంవత్సరం అలాంటి ఆలోచనలను వాయిదా వేయండి. ఉద్యోగస్తులకు పూర్తి వ్యతిరేకమైన కాలం ఇది. ట్రాన్స్ఫర్స్ కోసం ఎదురుచూస్తున్న వారికి ఇష్టం లేని ప్రదేశాల్లో ట్రాన్స్ఫర్స్ అయ్యే అవకాశం ఉంది. ప్రైవేట్ ఉద్యోగస్తులకు పై అధికారుల నుండి ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. ఈ సంవత్సరము ఉద్యోగస్తులు ఓపిక, శ్రద్ధతో పనిచేయాల్సిన అవసరం ఉంది. రాజకీయ నాయకులకు ప్రజల్లో వ్యతిరేకత పెరుగుతుంది. నోటి దురుసుతనం వల్ల ఎన్నికల్లో ఓడిపోయే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి జాగ్రత్తలు వహించాల్సిన అవసరం ఉంది. హఠాత్తుగా ఉన్నత పదవుల నుండి దిగిపోయే అవకాశం ఉంటుంది. వ్యతిరేకులను పక్కన పెట్టండి. మీ చుట్టూత ఉండే వాళ్ళే మిమ్మల్ని మోసం చేసే అవకాశం ఉంది. శత్రువులపై ఒక కన్నేసి ఉంచండి. వృషభ రాశి వారికి ఈ సంవత్సరం గురుబలం లేదు. అందువల్ల ఈ సంవత్సరము ఈ సమస్యలు ఏర్పడుతున్నాయి. గురువులను ఆరాధించడము, మంత్రాలయ రాఘవేంద్ర స్వామి లేదా దత్తాత్రేయుని పూజించడం వల్ల ఈ సమస్యలు కొంచెం తగ్గే అవకాశం ఉంది. దీని ద్వారా గురుబలం పెరుగుతుంది.
ప్రతి గురువారం దేవాలయ దర్శనం కూడా మేలు చేస్తుంది. ఇది ఈ యొక్క సంవత్సరంలోని వృషభ రాశి వారి ఫలితాలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి షేర్ చేసి మాకు సపోర్ట్ ఇవ్వండి. నమస్కారం.